ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వాగ్దానాలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలలో భాగంగా వైయస్సార్ ఆసరా అంటేనే పండగ వాతావరణమని వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులో 969 మంది స్వయం సహాయక సంఘ సభ్యులకు నాలుగో విడత వైయస్సార్ ఆసరా 8,57,91,559 చెక్కులను పంపిణీ చేశారు. వెలుగు ఏరియా కోఆర్డినేటర్ శ్రీలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అశోక్ బాబు మాట్లాడారు. గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల పేరుతో 5 పెత్తందారులను ఏర్పాటు చేసి ప్రజలను బానిసలుగా చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో MPP Raparlu Narendra Kumar, sarpanch Devarakonda Ramu, ZPTC Mulpuru Lavanya, MPDO K Swarooparani, YSRCP మండల కన్వీనర్ యలవర్తి సురేష్, మండల సమైక్య అధ్యక్షురాలు ఎన్ స్వర్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
4 సంవత్సరాలకు ఇస్తున్న అమౌంట్ అంటే ఒక మండలానికి ఇచ్చేటువంటి అమౌంట్ 34 కోట్లు అంటే మనం ఒక సంవత్సరం బ్యాంకు లింకేజ్ తీసుకున్నంత టార్గెట్ సార్ అది. చప్పట్లు కూడా కొట్టడం ఇంత డబ్బులు తీసుకున్నాం మనం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ప్రతి ఒక్క పౌరుడు కూడా, పౌరురాలు కూడా నా ఒక్క సోదరులు, నా ఒక్క అన్నదమ్ములు అనేటువంటి చూసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా. అదే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీలు పెట్టారు. జన్మభూమి కమిటీలతో మనందరినీ కూడా బానిసలుగా తయారు చేశారు. ఎందుకంటే జన్మభూమి కమిటీ అంటే ఆ ఊరికి 5 పెత్తందారులు ఉంటారు. ఆ 5 పెత్తందారుల దగ్గరికి వెళ్ళి మనం పోయి చేతులు మోకరిల్లితే కానీ మన పనులు అయ్యేవి కావు. ఒక యుక్త వయసులో ఉన్నటువంటి స్త్రీ తన భర్తను కోల్పోతే ఆవిడకి పింఛన్ రావాలంటే ఆ 5 పెత్తందారులు రాక్షసుల దగ్గరకు పోయి చేతులు కొట్టుకోవాలా. వాళ్ళ చూపులు ఎలా ఉంటాయి? ఆ పేద స్త్రీ, భర్త పోయినటువంటి స్త్రీ మీద ఆ రాక్షసుల యొక్క చూపులు ఎలా ఉంటాయి? ఈ రోజు అది కాదు. మనందరికీ ఒక వరం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో దాన్ని మనకు అందిస్తా ఉన్నారు. ఏంటది? వాలంటీర్ వ్యవస్థ. వైఎస్ఆర్ ఇక్కడ కూర్చున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా వీళ్ళందరినీ కూడా త్యాగం చేసి ఏ రోజు కూడా వాలంటీర్ని దాటి ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం లేకుండా పేదవాళ్ళందరూ.
మహిళలకు వడ్డీతో వడ్డీ మొత్తం కలిపి మరి ఈ యొక్క కార్యక్రమం ఆ రోజు ఏనాడైతే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా మరి డ్వాక్రా సంఘాలన్నీ బాగా ఆర్థికంగా చితికిపోయిన సందర్భంగా వాళ్ళు వడ్డీ డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో మరి డ్వాక్రా మహిళలకి నేను వస్తే కనుక అధికారంలోకి నేను తప్పనిసరిగా 4 విడతలుగా మీ యొక్క
కానీ చాలా ఎక్కువ మంది చాలా బాగా వచ్చారు. అదేవిధంగా మీ అందరూ కూడా ఈ ఆసరాకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు ప్రవేశ అంటే ఉపయోగించుకోవాల్సిందిగా.
ఇక్కడ మళ్ళీ మహిళలకి మాత్రమే మేము పెట్టుకుంటే 25% వస్తుంది మాకైతే.
ఇందాక చెప్పాను కదా, మా దగ్గరకు బతికేయండి మొత్తం మీకే.
మహిళలకు మాత్రం 35% సబ్సిడీ ఉంటుంది. కాకపోతే మేము కోరుకునేది ఏంటంటే మీ సైడ్ నుంచి ఇందాక మనం 8 కోట్ల 80 కోట్ల 35 కోట్ల రూపాయలు మన ఆసరా రుణాలు తీసుకున్నాము.
ఇదిగోండి సార్.
జీవనోపాధి.